కాలం అనేక యుగాల్ని దాటొచ్చింది. ధర్మం క్షీణించింది. లోకంలో కలుషితం పెరిగింది. అప్పుడు సృష్టిలో ఓ బీజం పడింది. హరిహర శక్తుల కలయికలో పుట్టబోయే ఆ దివ్య శక్తి యొక్క బీజం. ఆ బీజం పుట్టినప్పుడు హరిహరసుతుడు Ayyappa Swamy రూపం దాల్చాడు. ఆయన పుట్టుక ధర్మ పునరుద్ధరణకు పునాది అయ్యింది. శివమోహిని అవతారంలో పుట్టిన ఆ దివ్య శిశువు కైలాసంలో పెరిగాడు. కుమారస్వామి వినాయకుడితో కలిసి దేవలోకంలో ఆనందలీలా సాగించాడు. కాని ఆ సమయంలో భూమ్మీద మహిషి అనే రాక్షసి తన అహంకారంతో లోకాలను నాశనం చేస్తోంది. దత్తాత్రేయుడు ఇచ్చిన శాపం ఫలించేందుకు సమయం వచ్చింది. అతడు దున్నపోతు రూపంలో అవతరించి మహిషిని మోహపరిచాడు. ఆమె తన వరాలను మరిచి భూమికి దిగింది. అక్కడ ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు హరిహరసుతుడు Ayyappa Swamy. తీవ్ర యుద్ధం ప్రారంభమైంది. ఆ యుద్ధంలో మహిషి ఓడిపోయి తన శాపం విరిగి తిరిగి లీలావతి రూపం దాల్చింది. అప్పుడు లీలావతి, ప్రభు, నా శాపం తొలగింది. నా కోరిక ఒకటే, మీతో వివాహం. అప్పుడు అయ్యప్ప ఇలా అన్నాడు: ఈ జన్మలో కాదు లీలావతి, కాని కలియుగంలో మళ్లీ భూమిపై కలుద్దాం అని చెప్పి అయ్యప్ప అంతర్ధానమయ్యాడు. లీలావతి తపస్సులోకి వెళ్ళిపోయింది, అయ్యప్పను కలిసే దినం కోసం. కాలం మారింది, యుగాలు గడిచాయి. ఇప్పుడు కలియుగం ప్రారంభమైంది. కలియుగ ప్రారంభ దశలో నేపాల్ దేశాన్ని పల్లిజా మహారాజు పాలించేవాడు. అతను కాళికామాతకు మహాభక్తుడు. ఒకరోజు అతనికి ఒక కోరిక కలిగింది. నాకు మరణం రాకుండా ఉండే వరం కావాలి. ఒక మాంత్రికుడు చెప్పాడు, ఓ మహారాజా, 108 కన్యలను బలిస్తే ఆ వరం నీకే లభిస్తుంది. పల్లిజా 107 కన్యలను బంధించాడు. మిగిలింది ఒక్క కన్య. ఆమె పార్వతీదేవి భక్తురాలు. ఆమె ప్రార్థన విన్న పార్వతీదేవి శాస్తుని పిలిచింది. ధర్మాన్ని రక్షించే శక్తివి, వెళ్ళి ఆమెను కాపాడు. శాస్తుడు ప్రత్యక్షమై ఆ బలిని ఆపాడు. పల్లిజా కోపంతో శాస్తునిపై దాడి చేశాడు. కాని శాస్తుడు కత్తెత్తలేదు. నేను ధర్మరక్షకుడిని, వధకుడు కాదు అని అన్నాడు. ఆ మాటలతో పల్లిజాకు జ్ఞానం కలిగింది. తన దుష్టచర్య పట్ల పశ్చాత్తాపం చెందాడు. అప్పుడు పల్లిజా, ప్రభూ, నన్ను క్షమించు. నా వంశం నీ సేవలో ఉండనివ్వు.
శాస్తుడు దయతో అతన్ని క్షమించి ఆశీర్వదించాడు. తన కుమార్తెను శాస్తునికి వివాహం చేయమని చెప్పాడు. ఆమె పేరు పుష్కలాదేవి. దివ్య వివాహం జరిగి రాజ్యానికి శాంతి, సంపద తిరిగొచ్చాయి. Ayyappa Swamy కథ ఇక్కడితో ముగియలేదు. తర్వాత ఎపిసోడ్లో చైత్ర కథను మీ ముందుకు తీసుకొస్తాం. ఈ పవిత్రమైన మహిమను రూపొందించడానికి మా బృందం ఎంతో శ్రద్ధ, భక్తితో కృషి చేస్తోంది. దయచేసి మా ప్రయత్నానికి మీ ఆశీర్వాదాలు, సహకారం అందించండి. ప్రతి Ayyappa Swamy భక్తుడికి, ప్రతి హిందువుకి ఈ వీడియోని తప్పక పంపండి. Swamiye Saranam Ayyappa.